అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అరవై ఏళ్ళు దాటిన పెన్షనర్లకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండేందుకు కొంత డబ్బు దాచుకుంటారు. ఈ అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం పీపీఎఫ్ స్కీమును అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ స్కీమును ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ స్కీములో ఏడాదికి ఐదు వందల నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. మీ సామర్థ్యాన్ని బట్టి పెట్టుబడి అమౌంట్ పెంచుకోవచ్చు. ప్రస్తుతం ఈ స్కీము ఏడు పాయింట్ ఒక్క శాతం వడ్డీ లభిస్తుంది. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ను ప్రధానంగా ఉద్యోగుల కోసం రూపొందిస్తే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ స్కీము అందరికీ అందుబాటులో ఉంది. పీపీఎఫ్ పదిహేనేళ్లకు మెచ్యూర్ అవుతుంది. ఒకవేళ అరవై ఏళ్ల పాటు పనిచేస్తే ఎంత పెన్షన్ వస్తుంది? ఈపీఎఫ్ఓ నిబంధనలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక భారతదేశంలో ప్రైవేటు రంగంలో పనిచేసే ఏ వ్యక్తికైనా పీఎఫ్ అకౌంట్ తప్పనిసరిగా ఉంటుంది. పీఎఫ్ ఖాతాకు కంపెనీ, ఉద్యోగి ఇద్దరు కాంట్రిబ్యూట్ చేస్తారు. పీఎఫ్ అకౌంట్ హోల్డర్లు జీతంలో పన్నెండు శాతం పీఎఫ్ అకౌంట్లో జమ అవుతుంది. అదే మొత్తాన్ని కంపెనీ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది. దీనిలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం పెన్షన్ ఫండ్కు, మూడు పాయింట్ అరవై ఏడు శాతం పీఎఫ్ అకౌంట్కు జమ అవుతుంది. ఇక చాలామందికి పీఎఫ్ అకౌంట్ హోల్డర్లు అరవై ఏళ్ళ పాటు పనిచేస్తే ఎంత పెన్షన్ లభిస్తుందన్న సందేహం కూడా ఉంటుంది. ఇక ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం ఎవరైనా పీఎఫ్ ఖాతాలో పదేళ్ల పాటు ఇన్వెస్ట్ చేస్తే అతను పెన్షన్ కోసం అర్హత సాధిస్తాడు. యాభై ఏళ్ల పాటు పెన్షన్ కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ అతను యాభై ఎనిమిది ఏళ్లలోపు పెన్షన్ క్లెయిమ్ చేస్తే అప్పుడు ప్రతి ఏడాది నాలుగు శాతం డిడక్షన్ ఉంటుంది. ఇక ఎవరైనా యాభై నాలుగేళ్ల వయసులో పెన్షన్ను క్లెయిమ్ చేస్తే అప్పుడు పదహారు శాతం డిడక్షన్ ఉంటుంది. ఒకవేళ యాభై ఎనిమిదేళ్ల తర్వాత కూడా పెన్షన్ క్లెయిమ్ చేయనట్లయితే అరవై ఏళ్ల వయసులో ప్రతి ఏడాది నాలుగు శాతం ఇంక్రీజ్తో ఎనిమిది శాతం ఎక్కువ పెన్షన్ అయితే పొందుతారు. ఈపీఎఫ్ఓ ప్రస్తుత నియమాల ప్రకారం పదిహేను వేల జీతం ఉన్నవాళ్ళు పెన్షన్ అకౌంట్కు కాంట్రిబ్యూట్ చేయవచ్చు. ఇక పెన్షన్ లెక్కించినట్లయితే అది ఒక నిర్దిష్ట ఫార్ములా ద్వారా లెక్కిస్తారు. ప్రస్తుత పెన్షన్ అరవై నెలల సగటు జీతం ఇంటూ సేవ పొడవు డెబ్బై ద్వారా విభజించడం ద్వారా లెక్కిస్తారు. సగటు వేతన ఉద్యోగి ప్రాథమిక వేతనం ఆధారంగా లెక్కిస్తారు. ఇక యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో పెన్షన్ లభిస్తుంది. ఇక మీరు ఇరవై మూడు సంవత్సరాల వయసులో పనిచేయటం ప్రారంభించి యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో పదవీ విరమణ చేసినట్లయితే మీరు మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేశారు. ఇక సగటు ప్రాథమిక జీతం పదిహేను వేలు, సేవాకాలం ముప్పై ఐదు సంవత్సరాలు. ఈ సందర్భంలో పెన్షన్గా నెలకు పదిహేను వేలు ఇంటూ ముప్పై ఐదు బై డెబ్బై is equal to ఏడు వేల ఐదు వందలు. మీరు అరవై ఏళ్ల వయసులో పెన్షన్ క్లెయిమ్ చేస్తే అదనంగా ఎనిమిది శాతం పెరుగుదల ఉంటుంది. పీఎఫ్ పెన్షన్ లెక్కింపు మీ గత అరవై నెలల సగటు జీతంపై ఆధారపడి ఉంటుంది. ఉద్యోగ కాలం ఎంత ఎక్కువగా ఉంటే మీ పెన్షన్ అంత ఎక్కువగా ఉంటుంది.